ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క ప్రాపర్టీ వీడియో కూడాను మీ వరకు నోటిఫికేషన్ ద్వారా రావటం అయితే జరుగుతుంది. మా ఛానల్లో రెగ్యులర్గా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీస్నే మేము ప్రమోషన్ చేయటం అయితే జరుగుతుందండి. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే ఈ బిల్డింగ్ వచ్చేసి టూ ఫిఫ్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్లో సిక్స్ ప్లస్ ఫోర్ ఫ్లోర్స్లో జిహెచ్ఎంసీ పర్మిషన్ తోటి కన్స్ట్రక్షన్ చేయటం అయితే జరిగింది. మనకి ఇక్కడ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. టోటల్గా ఫోర్ ఫ్లోర్స్ ఫోర్ ఫ్లాట్స్ ఉంటాయి. మీకు ఇక్కడ set backs, car parking area, lift area అన్నీ కూడా వీడియోలో అయితే నేను క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుందండి. ఈ ప్రాపర్టీకి ఎమ్యూనిటీస్లో చూసుకున్నట్టయితే car parking, lift, C C T V camera, Manjeera water, bore, watchman room, rain water harvesting, three phase electricity and generator backup వచ్చేసి మనకి కామన్ ఏరియాకి అండ్ ఫ్లాట్స్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈరోజు సేల్కి వచ్చిన ఫ్లాట్ సైజ్ కనుక చూసుకున్నట్టయితే ఎయిటీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో ఈస్ట్ ఫేసింగ్లో మనకి ఈ ఫ్లాట్స్ అయితే సేల్కి రావటం అయితే జరిగింది. ఈ ఫ్లాట్స్కి యూడిఎస్ చూసుకున్నట్టయితే సిక్స్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుందండి. మనకి ఇక్కడ ల్యాండ్ కాస్ట్ గజం వచ్చేసి లక్ష ఇరవై వేలు అయితే ఉన్నదండి ల్యాండ్ కాస్ట్. అండ్ ఈ ప్రాపర్టీ టోటల్ కాస్ట్ చూసుకున్నట్టయితే one C R twenty four lakhs అయితే కోట్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అంతా కలుపుకొని. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు అన్ని బ్యాంక్స్ నుంచి clear title property, spot registration అవుతుంది. ఈ ప్రాపర్టీ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి Miyapur మయూరి నగర్లో హుడా లేఅవుట్లో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి స్క్రీన్ పైన మీకు డైరెక్ట్గా బిల్డర్ నెంబరే నేను ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఆ నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే ఈ ప్రాపర్టీకి సంబంధించిన గూగుల్ పిన్ లొకేషన్ త్రూ వాట్సాప్లో అయితే మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ బిల్డర్ కనుక మీ కాల్ లిఫ్ట్ చేయలేకపోతే త్రూ వాట్సాప్లో మీరు వాళ్ళకి పింగ్ చేసినా కూడా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వాళ్ళు మీకు రెస్పాండ్ అవ్వటం అయితే జరుగుతుంది. And regular short video updates కోసం మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అండ్ ఫేస్బుక్లో కూడా ఫాలో అయినట్టయితే రెగ్యులర్ షార్ట్ వీడియోస్ అయితే మీ వరకు రావటం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీకి వాకబుల్ డిస్టెన్స్లోనే super markets, grocery stores, schools అన్నీ కూడా వెరీ నియర్ బైలోనే ఉంటాయి, అన్నీ కన్వీనియంట్గానే. Thanks for watching video.